రమ్మని పిలుస్తోంది తెలుగుదేశం.
రాష్ట్ర స్థాయిలో జరుగుతున్న ప్రభుత్వ, పార్టీ కార్యక్రమాలకు నెల్లూరు జిల్లా టీడీపీ నాయకులకు అధిష్టానం ప్రత్యేక స్థానాన్ని కల్పిస్తోంది. తెలుగుదేశం పార్టీ కేడర్కు పెద్ద పండుగలా భావించే మహానాడు ఈ నెల 27 నుంచి 29 వరకు కడప వేదికగా జరగనుంది. ఈ మహానాడు నిర్వహణను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న టీడీపీ అధిష్టానం అనేక విభాగాలను, కమిటీలను నియమించింది. ఈ కమిటీలలో నెల్లూరు జిల్లాకు చెందిన పలువురికి స్థానం కల్పిస్తూ జాబితాను టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసులు ప్రకటించారు. ఎమ్మెల్సీ బీద రవిచంద్రను జన సమీకరణ కమిటీ కో కన్వీనర్, సమన్వయ కమిటీ, సభా ప్రాంగణ పర్యవేక్షణలో కమిటీ సభ్యులుగా నియమించారు. ఆర్థిక వనరుల కమిటీ సభ్యులు, రవాణా కమిటీ కన్వీనర్గా మంత్రి పొంగూరు నారాయణను ఎంపిక చేశారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఆర్థిక వనరుల కమిటీ సభ్యులు, సమన్వయ కమిటీ సభ్యులుగా నియమించారు. మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిని ఫోటో ప్రదర్శన కమిటీ సభ్యులుగా ఎంపిక చేశారు. తీర్మానాల కమిటీ సభ్యులుగా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి, భోజనాల ఏర్పాట్ల కమిటీ సభ్యులుగా కోటంరెడ్డి గిరిధర్రెడ్డి, పత్రిక, మీడియా, సోషల్ మీడియా కమిటీ సభ్యులుగా ఆక్వా కల్చర్ చైర్మన్ ఆనం వెంకటరమణారెడ్డిలను నియమించారు. రవాణా కమిటీ కన్వీనర్గా ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, వాహనాల పార్కింగ్ కమిటీ సభ్యులుగా పోలంరెడ్డి దినేష్ రెడ్డి, రక్తదానం, మెడికల్ క్యాంపు కమిటీ కో కన్వీనర్గా డాక్టర్ జెడ్ శివప్రసాద్, సాంస్కృతిక కార్యక్రమాల కమిటీ సభ్యులుగా దొర్నాల హరిబాబులను ఎంపిక చేశారు. 2025 మహానాడును విజయవంతం చేయడంలో నెల్లూరు నేతలకు పెద్దపీట వేయడం విశేషం.
నీ చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే, తిరుగులేని తెలుగు దళం నువ్వేలే అని తిప్పరమీస.
విద్యార్థులకు చేరువవుతూ, విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది నారాయణ school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి. నారాయణ CBSE school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers 7337587535, 8919740758.